ప్రజలకు నమస్కారం. మా కందుకూరు మండలం నుంచి 35 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 35 గ్రామ పంచాయతీలలో 26 గ్రామ పంచాయతీలు ఆల్రెడీ రెవెన్యూ పరంగా రోడ్ అవతల ఆల్రెడీ ఫ్యూచర్ సిటీలో కలిపారు. ఓన్లీ 35 గ్రామ పంచాయతీ, 26 గ్రామ పంచాయతీలు తీసుకెళ్తే ఇంకా 7 గ్రామాలను ఇవతల నేదునూరు కానీ, బుచ్చిపల్లి కానీ, జైతారం కానీ, చిప్పలపల్లి కానీ, దన్నారం కానీ తల్లి నుంచి పిల్లలను వేరు చేసినట్టుగా వేరు చేశారు. ఇది ఒక మాకు బాధాకరం. ఎందుకంటే మేము నిరంతరం కందుకూరు మండలంలో రెవెన్యూ పరంగా చూసినా కందుకూరు మండలం మాకు దగ్గరనే, ఆర్డీఓ పరంగా చూసినా మాకు కందుకూరు మండలం దగ్గరనే, ఏ రకంగా చూసినా మాకు కందుకూరు మండలం దగ్గరనే ఉంది తప్ప మనను ఈ ఫ్యూచర్ సిటీలో కలిపితే మా ఊరు భవిష్యత్తు కానీ, మా పిల్లల భవిష్యత్తు కానీ అన్ని విధాలుగా, ఎందుకంటే నేదునూరు గ్రామం కానీ చుట్టుముట్టు గ్రామాలు చూసుకుంటే ఎక్కువ ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులందరికీ ఎక్కువ గవర్నమెంట్ పొలాలు ఉన్నాయి తప్ప ఎక్కువ పట్ట పొలాలు ఎక్కువ లేవు. ఈ పేదోళ్ళందరికీ, వీళ్ళందరికీ ఏంటంటే భూములు రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అలానే కంపెనీలు వస్తే నిరుద్యోగం కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మా గ్రామానికి విధంగా ఫ్యూచర్ సిటీలో కలిపితే మా విధంగా భవిష్యత్తు ఉంటుంది, మా 7 గ్రామాల భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మేము చెప్తా ఉన్నాం ప్రభుత్వానికి, ఈ రోజు నుంచి అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయింది కాబట్టి మీ మీడియా ద్వారా మేము చెప్తా ఉన్నాం, ఏదేమైనా సరే మా నేదునూరు గ్రామంతో పాటు మిగతా 6 గ్రామాలను, మొత్తం 7 గ్రామాలను ఫ్యూచర్ సిటీలో కలపాలి. ఈరోజు మహాధర్నాన్ని పూనుకున్నాం. రాబోయే కాలంలో మిగతా గ్రామాలు అన్నీ కలుపుకొని అవసరం అనుకుంటే కందుకూరు చౌరస్తాలో రస్తారోకాలు చేస్తాం, రోడ్లు నిర్బంధిస్తాం, బస్సులు ఆపుతాం, ఆర్డీఓ ఆఫీస్ ముట్టడి ఇస్తాం. అందరం సమిష్టిగా నిర్ణయం తీసుకొని మేము ముందుకు వెళ్తూ ఉంటాం. ఎందుకంటే మాది కొత్తగూడ పక్కన ఉన్న నేదునూరు, ఇటు దాసరపల్లి పెద్దమ్మ తండాలో మధ్యలో ఉన్న ఊరు మాది. ఆ పక్కన తీసుకొని ఈ పక్కన తీసుకొని నేదునూరు తీసుకోవడం అంటే మమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడో మహేశ్వరం కలిపితే మాకు ఎన్నికల రోజులు మళ్ళా యాడ్ చేసినట్టు కొడతా ఉంది. కాబట్టి మా గ్రామాన్ని మిగతా గ్రామాలందరినీ కందుకూరు మండలంలో ఉంచాలి. ఈ కందుకూరు మండలంలో ఉంచేంత వరకు మేము ఐక్యత పోరాటం, జెండాలు పక్కన పెడతా ఉన్నాం, రాజకీయం పక్కన పెడతా ఉన్నాం. ఏదేమైనా రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మా నినాదం అంతా ఒకటే. మా ఫ్యూచర్ సిటీలో మా 7 గ్రామాలను కలపాలి, మా నేదునూరు గ్రామాన్ని కలపాలి, కందుకూరు మండలంలో ఉంచాలి. అంతవరకు అవసరం అనుకుంటే ప్రభుత్వం దిగి రాకపోతే ఆమరణ నిరాహార దీక్ష విధంగా మేమంతా పూనుకుంటామని చెప్పి మీడియా ద్వారా మేము చెప్తా ఉన్నాం. ఇది ఫ్రెండ్స్.